భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
పరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఇది నాన్న The Mission for the Neglected 500 రోజుల ప్రార్థన కార్యక్రమంలో మా దేశమందు తమిళనాడు రాష్ట్రంలోని తిరుచిరాపల్లి జిల్లా అందులో ఉన్నటువంటి 9 మండలాలు 502 గ్రామాల కొరకు ప్రార్థించడానికి మీరు కృప చూపుతున్న విధానాన్ని బట్టి నాయన మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఆ జిల్లాలోని ప్రజలను రక్షించండి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా వారు రక్షించబడినట్లు అక్కడ సువార్త పని చేస్తున్నటువంటి సేవకుల దేవ మాట విని వారు రక్షించబడడానికి, వారు తమను తాము దేవ నీకు సమర్పించుకోవడానికి నీ కృప అనుగ్రహించండి నాయన. దేవ, అక్కడ ఉన్నటువంటి నాయకులు, అధికారులు ప్రజల మంచి పరిపాలన అందించినట్లు నీ కృప చూపండి తండ్రి, సహాయం చేయండి. మా దేశాన్ని రక్షించండి, మా దేశ ప్రజలను రక్షించండి నాయన. ఈ ప్రార్థనలో ప్రభావ ఏకీభవిస్తున్నటువంటి ప్రార్థన వీరులు, ప్రేయర్ పార్ట్నర్స్ అందరిని బట్టి నాయన నిన్ను స్తుతిస్తుంటున్నాను. దేవా, ఇలాగన ప్రార్థించి మా దేశాన్ని నీ కృపలో రక్షించుకోవడానికి నీ కృప అనుగ్రహించండి. నీ సన్నిధి, సంతోషము, సహాయము నీ పిల్లలకు, ప్రజలకు అనుగ్రహించండి, కృప చూపండి. యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.